Welcome to NNTV Telugu news. వెండితెర మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు పురస్కరించుకుని రాజమహేంద్రవరం ఆనంకళ కేంద్రంలో ఏర్పాటు చేసిన మెగా హంగామా కార్యక్రమానికి ఏడిద బాబీ ఆహ్వానం మేరకు వేడుకల్లో పాల్గొన్న రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, రాష్ట్ర పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్. అనంతరం నిర్వాహకులు బలరామకృష్ణ అతిరథ మహారథుల సమక్షంలో ఘనంగా సత్కరించడం జరిగింది. స్వయం కృషితో వెండితెర మెగాస్టార్ గా ఎదిగిన వ్యక్తి రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అంటూ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసి ఎంతో మందికి ప్రాణం పోసిన ప్రాణదాత. అలాంటి మహోన్నత వ్యక్తి చిరంజీవి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని, ఆయన కృషి పట్టుదల ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమన్నారు. అనంతరం రక్తదానం చేసిన వారికి సర్టిఫికెట్లు అందజేశారు. కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.